Jagtial జిల్లా మెటుపల్లి పట్టణంలోని రైతులు ఆర్డీఓకి అక్రమంగా మోరం తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పట్టణ శివారు వెంకట్రావుపేట రేగుంటలో ఉన్న మా పొలాల తోవలో గుండు గుట్టలను నిత్యం జేసీబీలతో కొంతమంది గ్రూపులుగా ఏర్పడి నిత్యం మూడు నాలుగు జేసీబీలు ఇరవై పైగా ట్రాక్టర్లతో మోరం తరలిస్తూ ఉన్నారు. ఈ అక్రమ మోరం తీసుకువెళ్లేటప్పుడు అతివేగంగా రావడం, రాత్రి భవనాల్లో కూడా ట్రాక్టర్లు తిరగడం, పంట పొలాలు వెళ్లే దారి పూర్తిగా ధ్వంసమైందని, అంతేకాకుండా అనుభవం లేని లైసెన్స్ లేని డ్రైవర్లతో పంట పొలాల్లో ట్రాక్టర్లు దించడం, దీని ద్వారా పంటలు ధ్వంసం అవుతున్నాయని, ఇంతకుముందు తహసీల్దార్కి మోరము తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని వినతి పత్రం ఇచ్చిన వారు పట్టించుకోలేదని, మోరం డిమాండ్ ఎక్కువ ఉండడంతో జేసీబీల ద్వారా గుండుగుట్ట నుండి తీసుకొచ్చి డ్రంపులు చేస్తూ అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారని, ప్రస్తుతం గుండుగుట్ట కనుమరుగవుతూ ఉందని, అధికారులు మాకేం పట్ పట్టినట్టుగా వ్యవహరిస్తున్నారని, మేము పంట పొలాలకు వెళ్లి కెనాల్ దారిలో అక్కడ కాలనీవాసులు కెనాల్ వెంట సీసీ రోడ్డుపై జేసీబీలు, ట్రాక్టర్లు, మిల్లర్లు, కార్లు, ఆటోలు రోడ్లపై నిలుపుతున్నారని, బండ్లను తీయమంటే వారు బెదిరిస్తూ భయంతో గురి చేస్తున్నారని, దయచేసి మా యందు తల వంచి మా సమస్యకు వెంటనే పరిష్కరించాలని, అక్రమ మోరంపై చర్యలు తీసుకోవాలని, కెనాల్ వెంట సీసీ రోడ్డుపై ఉన్న వెహికల్స్ తీయించి మాకు న్యాయం చేయాలని వినతి పత్రం ఇచ్చామని అన్నారు. ఈ కార్యక్రమంలో జట్టిలింగం, ఒజ్జాల బచ్చిరెడ్డి, ఎర్రోళ్ల హనుమంట్లు, ఆకుల నరేష్, నారాయణ, బొడ్ల ఆనంద్, ఒజ్జాల శ్రీనివాస్, కురుమ సాయిలు, లక్ష్మణ్, యమ్మ రాజయ్య, అరిగేల లక్ష్మణ్, జట్టి శ్రీనివాస్, బాలరాజు, సంజీవ్, గంగారెడ్డి, సురేష్, దేవయ్య తదితరుల రైతులు పాల్గొన్నారు.
అక్రమంగా మొరను తరలిస్తుండ్రు. మేము ఏమన్నా కానీ వాళ్ళు ఇంటలేరు. దారులు మొత్తం ఖరాబ్ చేస్తుండ్రు. దారి మీద మిల్లర్లు, జేసీబీలు, ట్రాక్టర్లు, ఆటోలు అన్నీ పెట్టి మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. మీరు ఏదైనా చర్య తీసుకోవాలి.
ఎక్కడ బెదిరించారు?
ఇది మన అదే కాలనీ అంటారు, ఒడ్డరి కాలనీ బెదిరిస్తున్నారు సార్. ఆడోళ్ళని బిడ్డలను అందరినీ బెదిరిస్తున్నారు. మీరు ఎలాంటి చర్య తీసుకుంటారో తీసుకోవాలా. ఈ ట్రాక్టర్లను ఫస్ట్ తీపియాలా. అక్కడ దారి మీద ఉంచద్దు, సీసీ రోడ్డు మీద మాకు పోయేదానికి ఇబ్బంది అవుతుంది. హార్వెస్టర్లు పోయినా కానీ, పెండ లారీలు పోయినా కానీ ఏదైనా ఇబ్బంది అవుతుంది. మా మోటార్లు ఎత్తుకపోతుండ్రు, వైర్లు కోసుకపోతుండ్రు. అన్ని విధాల అధికారుల నుండి సహకరించాలా మాకు.
చర్యలు
చర్య తీసుకోవాలి.
వ్యవసాయదారులకు వ్యవసాయదారులందరం కలిసి ఈరోజు ఆర్టీఓ దగ్గరికి వెళ్ళి మా సమస్యలపై వినతి పత్రం అందించాము. మా వ్యవసాయ భూములకు వెళ్ళే రహదారిలో అడ్డుగా ట్రాక్టర్లను, జేసీబీలను మరియు వారి యొక్క మిల్లర్లను అడ్డుగా పెట్టి మా వ్యవసాయ భూములకు వెళ్ళనివ్వకుండా అడ్డుగా ఉంచారు. వీటిని ఎందుకు అడ్డుగా ఉంచుతున్నారని అడిగి అడిగినందుకు మాపై దౌర్జన్యం చేస్తూ మా ఆడవాళ్ళని సాయంత్రం వేళలా వచ్చే వేళలా అడ్డుగా ఉండి దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. కావున మా అందు దయతలిచి వారిపై తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నాను.
ఆర్టీఓ ఆఫీస్
గారికి అలాగే డిఎస్పీ గారికి మేమందరం కలిసి, రైతులందరం కలిసి వినతి పత్రం అందజేశాము.
సిఐ గారికి.
పిఏ గారికి కూడా ఇచ్చాము.